ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధం మహాసభకు విచ్చేసినటువంటి ప్రజానీకానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒకసారి సిద్ధం సభకి తరలి వచ్చినటువంటి జనాన్ని చూస్తే ఇరవై సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి నాకు ఇది అసలు కళా నిజమా తెలియనటువంటి పరిస్థితి ఎందుకే మాట చెప్పాను అంటే ఓవరాల్లో సాధారణంగా ఏదన్నా ఒక సమావేశం సభ జరిగితే బ్రతిమాలతం మీరు రండి మీరు వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయండి అని రకరకాలుగా అటువంటిది మొట్టమొదటిసారిగా నా జీవితంలో మాకు రవాణా సౌకర్యం ఏర్పాటు చేయలేదని సాధారణ ప్రజానీకం ఆలకబోనినటువంటి ఒక్క సందర్భం ఈరోజు ఈ సిద్ధం సభ ద్వారా ఒకసారి నాకు అర్థమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట నేను నా హయాంలో మీ కుటుంబానికి మేలు జరిగిందని భావిస్తేనే నాకు ఓటు వేయండి అంటే ఈ రోజు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లుగా మారి జగన్మోహన్ రెడ్డి గారికి అండగాలు ఇచ్చినటువంటి నేపథ్యం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజు ఎన్నికలు వచ్చాయి చంద్రబాబు నాయుడు బయటకు వచ్చాడు సాధారణంగా మనం చూస్తాం పగటి వేషగాళ్లు ఏదో సంవత్సరానికి ఒకసారి బయటకు వచ్చి నాలుగు పద్యాలు మాటలో చెప్పి చందాల దండుకున వెళ్లిపోయేటువంటి విధంగా ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చాడు రకరకాలైనటువంటి వాగ్దానాలు చేస్తున్నాడు నిన్నటిదాకా చంద్రబాబు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన అంటే చేత కాదు జగన్మోహన్ రెడ్డి గారికి బటన్ నొక్కడం ఒకటే తెలుసు అని చెప్పి చెప్పి మాట్లాడాడు అదే చంద్రబాబు ఈ రోజు నాయకు మెడత పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఒక్క బటన్ నొక్కితే నేను ఐదైదు బటన్లు నొక్కడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్పి మాట్లాడాడు మనదాకా ఏం మాట్లాడాడు కరోనా కష్టకాలంలో పిల్లల్ని స్కూల్ పంపించకపోతే ఎవడి బాబు సొమ్మని పలువురు ఖాతాలో జగన్మోహన్ రెడ్డి గారు పటం నొక్కి అమ్మఒడి జమ చేశాడు అని చెప్పి చెప్పి అడిగాడు ఈ రోజు మొదలుపెట్టాడు ఒక పెట్టి ఉంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు అని చెప్పి చెప్పాడు ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ ఏమి చెప్పాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏమాత్రం హామీలను నిలబెట్టాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ మాత్రం హామీలను నిలబెట్టుకుంటున్నాడు అనేటువంటిది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు నేను రైతు భరోసా ఇస్తా రైతుకు సంబంధించి రుణమాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల అసలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు వడ్డీ లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి మొట్టమొదటి సంతకం రుణమాఫీ మీద పెడతాను అని చెప్పి చెప్పి మొట్టమొదటి సంతకం రుణమాఫీ ఎగ్గొట్టడానికి కోతయ్య కమిటీని కోటయ్య కమిటీని వేసి రైతులను ఏ విధంగా మోసం చేయాలనేటువంటి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ రైతు భరోసా కింద నాలుగు విడతల్లో ఒక్కొక్క రైతుకి పన్నెండు వేల ఐదు వందల లెక్కన యాభై వేల రూపాయలు అందిస్తానని మాట ఇచ్చి చెప్పిన దానికన్నా మిన్నగా పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలకు పెంచి నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ రోజు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను ఒకసారి చూస్తే రైతులకు సంబంధించి రుణమాఫీ చేశాడు చంద్రబాబు మహిళల రుణమాఫీ అని చెప్పి మోసం చేస్తే ఈ రోజు వైఎస్ఆర్ చేయిత ద్వారా నాలుగు విడతలుగా మహిళల ఖాతాలో జమ చేశాడు రుణమాఫీ చేశాడు చంద్రబాబు నాయుడు రైతు రుణమాఫీ చేయకుండా మహిళలు అనులుమాఫీ చేయకుండా ఎన్నికల దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు బంగాళాఖాతంలో కలిపితే ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చాడో ఇచ్చినటువంటి ప్రతి హామీ నిలబెట్టుకొని మీకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటున్నా మీరు ఆశీస్సులు అందించండి అని చెప్పి రావడానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ మధ్యకి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు చెప్పాడు ఇంటికి ఉద్యోగం ఇంటికి ఉద్యోగం ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ పూర్తి అన్నారు పాపం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు ఇంటికి ఒక ఉద్యోగం ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం మన ఇంటికి ఒక ఉద్యోగం అనుకున్నారు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్పినటువంటిది ఇంటికి ఒక ఉద్యోగం అంటే మీ ఇంటికి ఒక ఉద్యోగం అని కాదు నా ఇంటికి ఒక ఉద్యోగం అని కొడుకు లోకేష్ బాబుకి రెండు ఉద్యోగాలు ఇచ్చాడు శాసనమండలి సభ్యుడిగా ఇచ్చాడు మంత్రిగా ఇచ్చాడు ఆ తర్వాత పాపం ఈ రోజు ఆయన కలలు కంటున్నాడు ఏమని బావి ముఖ్యమంత్రిగా నా బిడ్డ ఉండాలి లోకేష్ అని చెప్పి చెప్పి ఆ పిల్లవాడు ఈ మధ్య చెప్పాడు సామెత ఉంది కదా ఆవు మేస్తే దూడ కట్టిన మేస్త ఉందా అని చెప్పి చెప్పి ఈ మధ్య చెప్పాడు చంద్రబాబు నాయుడు ఏమో ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల అమ్మఒడిస్తానంటే ఆ పిల్లవాడు చెప్పాడు నలుగురికి ముగ్గు మామూలుగా ప్రతి నెలకి ముగ్గురు గల పిల్లలుంటే ముగ్గురికి పదిహేను వేల రూపాయలు చొప్పున తొంభై వేల రూపాయలు వేస్తానని చెప్పి చెప్పాడు నేను ఎప్పుడూ చూసుకున్నాను మూడు పదిహేను నలభై ఐదా మూడు పదిహేను తొంభై అని చెప్పి చూసుకుంటే మూడు పదిహేను నలభై ఐదే కానీ మూడు పదిహేను తొంభై వేలు నెలకేస్తాను అంటే ఏదో ఒక విధంగా గాలి మాటలు చెప్పి వెళ్లిపోవాలనేటువంటి ఆలోచన తప్ప ఎక్కడా లేదు కాబట్టి ఈరోజు చెప్పినటువంటి ప్రతి హామీ ఈరోజు ఆంధ్ర చరిత్రలో నిజంగా ఒక సువర్ణాధ్యాయం ఎందుకంటే ఈ రోజు సిద్ధం సభకు జనం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీస్సులు అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు రా కదలు అని పిలిస్తే పోండి వదిలి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు ముఖం చూడటానికి కూడా ఇష్టపడినటువంటి పరిస్థితి లేదు కాబట్టి నేను మీ అందరికీ చెప్తున్నా ఎవరో ఏదో చెప్పేటువంటి మాటలు కొన్ని పచ్చ మీడియాలు చెప్పేటువంటి వాస్తవాలే కాదు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు పడమట అస్తమిస్తాడనేటువంటిది ఎంత వాస్తవమో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడనేటువంటిది అంతే వాస్తవం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనం చేస్తున్నాను కాబట్టి ఇచ్చినటువంటి ప్రతి మాటకి కట్టుబడి చేసినటువంటి ప్రతి వాగ్దానానికి నిలబడి ప్రజల మనిషిగా రైతు పక్షపాతిగా మహిళల పక్షపాతిగా అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి అన్ని వయసులకు సంబంధించి ఎక్కడెక్కడ ప్రజలకు అండగా నిలవాలనేటువంటి దాని మీద ఇచ్చినటువంటి ప్రతి హామీ నిలబెట్టుకుంటే ఈ రోజు మనం సిద్ధమన్నాం మనం పిడికిలి బిగించాం అదే దాన్ని కాపీ కొట్టి ఈరోజు సంసిద్ధం అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు అంటే మనం సిద్ధము అంటే జగన్ అన్న మరోసారి మీ సేవకు అని చెప్పి చెప్పొస్తున్నాడు చంద్రబాబు నాయుడు మరోసారి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు నేను ఏ విధంగా హామీలు ఇచ్చి మిమ్మల్ని మోసం చేశాను ఆ హామీలు మరొకసారి ఇచ్చి మిమ్మల్ని మోసం చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్పొచ్చేటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఏదైతే మన స్లోగన్ ఉందో వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా నేను మరలా చెప్తున్నా కుప్పంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయం ఎందుకంటే చంద్రబాబు నాయుడు సొంత ఊర్లో పోటీ చేయలేనటువంటి వాడు చంద్రబాబు నాయుడు నారావారిపల్లి చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి నియోజకవర్గంలో సొంత ఊర్లో సొంత గ్రామం ఉండేటువంటి వారిలో జన్మభూమిలో పోటీ చేయలేక వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు ఈ రోజు కుప్పం వెళ్ళాడు కుప్పంలో సమగ్రంగా ఎవరు దృష్టి పెట్టలే ఈ రోజు జగనన్న కుప్పం అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు ఖచ్చితంగా ఈ రోజు మీరు అందరూ ఆలోచన చేయాల్సింది మనం అందరూ ఆలోచన చేయాల్సింది నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యుల్ని ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యుల్ని రాబోయేటువంటి నలభై రోజుల్లో పూర్తయ్యేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరం సిద్దమని చెప్పి చెప్పి ముందుకు వెళ్లి జగన్ అన్నకి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించేటువంటి విధంగా అందరూ కలిసి పని చేయండి చేయి చేయి కలిపి జగనన్న విజయమే జయంగా మరలా జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి సేవలందించేటువంటి విధంగా అందరూ కలిసి పనిచేసి జగనన్నని మరలా తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ పెద్ద ఎత్తున విచేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై జగన్